దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని కొద్దిసేపు మనం విందాం. ఎందుకనగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, ప్రతిదానికి సమయం ఉంది అని. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి నుంచి మనం కొన్ని మాటలు చదవగలిగితే ప్రతి దానికి సమయం ఉంది అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇదే మాట మనం పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వాక్యం చదవగలిగితే అందుట్లో కూడా పేతురు గారు సంఘానికి ప్రేరేపిస్తూ చెప్పినటువంటి ఒక మాట ఏమిటంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అనేటువంటి ఒక మాట అందులో రాయబడిందండి. తగిన సమయం, Right time అన్నమాట. సరి అయిన సమయంలో, దేవుని సమయంలో, దేవుడు నిర్ణయించినటువంటి సమయంలో, దేవుని యొక్క ఆ యొక్క సంకల్పం నెరవేర్చబడేటువంటి సమయంలో కొన్ని కార్యాలు జరుగుతాయి. కాబట్టి వేచి చూడాలి, నిరీక్షణతో ఎదురు చూడాలి. తగిన సమయం వచ్చేంత వరకు కూడా మనము ప్రయాసపడాలి ప్రియులారా. దేవుని చిత్తమును కనిపెట్టాలి. కొన్నిసార్లు దేవుని చిత్తం కనిపెట్టడం చాలా కష్టమైనటువంటి పని. ఏమంటే ఓపికతో ఎదురు చూడడం చాలా కష్టమైనటువంటి పనియే. కానీ బైబిల్ చెప్తూ ఉన్నది, మీరు ఓపికతో కనుక కనిపెట్టగలిగితే మీరు నిశ్చయంగా దానిని పోగొట్టుకోరు, దానిని పొందుకుంటారు. అయితే కొంతకాలము మనం వేచి ఉండాలి. కొన్ని సందర్భాల్లో, కొన్ని పరిస్థితుల్లో కొంతకాలం మనం వేచి ఉండేటువంటి వారమై ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, మరి మేలు కలుగుతుందని, న్యాయం జరుగుతుందని మనము విశ్వాసంతో ఎదురు చూడాలి. చూడండి, ఒక మాట యెషయా గ్రంథం నుంచి ఒక మాట చదువుకుందాము. నాతో పాటు మీరు తెరవండి. యెషయా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు వినాలి. మీకు మేలు కలుగునని నీతిమంతునితో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. ఎంత మంచి మాట అండి. మీకు మేలు కలుగునని అంటున్నాడు. అంటే ఒక దినము రాబోతుంది, మేలు కలుగుతుంది. మేలు కలిగేటువంటి ఒక రోజు ఉందండి. కాబట్టి ఆ రోజు కొరకు నువ్వు ఎదురు చూడాలి అని చెప్పి ప్రభువాక్యం మనకు హెచ్చరిక తెలియజేస్తుంది ప్రియులారా. కాబట్టి నీతిమంతులకు ఆయన ఏ మేలు చేయకపోడు అనేటువంటి ఒక మాట కూడా దేవుని వాక్యంలో రాయబడింది. ఎందుకంటే ప్రియులారా, ప్రసంగి గ్రంథంలో కూడా ఒక మాట చదువుకుందాము. అందులో నుంచి కూడా దేవుడు ఒక చక్కటి మాటను మనకు తెలియజేశాడండి. ఒకసారి చూద్దామా? ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము నుంచి మరి ఎంతో ఆలోచింపదగ్గ మాటలు ప్రియులారా. ఇటువంటి మాటలు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ మాటలు అర్థం చేసుకోకపోతే మన దేవుని అపార్థం చేసుకునేటువంటి వారం అవుతాం, దేవుని వాక్యానికి అపార్థం చేసుకునేటువంటి వారం కూడా అవుతాం. అందుకని దేవుడు తన వాక్యముఖంగా మనకి ఈ రోజున తెలియజేస్తున్నది ఏమిటంటే, ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము అందుట్లో నుంచి ఐదవ వచనాన్ని చదివితే, ధర్మమును ఆచరించు వారికి కీడేమీ సంభవింపదు. చూడండి, సమయము వచ్చుననియు న్యాయము జరుగుననియు అనేటువంటి మాట మీరు అర్థం చేసుకోవాలి. సమయం వచ్చుననియు అనేటువంటి మాట ఉంది ఇక్కడ.
సమయం అనేటువంటిది వస్తుంది. సమయం వచ్చే వరకు ఓపిక పట్టాల్సిందే. ఎందుకంటే ప్రియులారా, మన మనుషులం కాబట్టి ఉద్రేకంతో కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం, మానవిక కోణంలో కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం, మానవిక దృక్పథంలో కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడు తన సమయం అందు కార్యం చేస్తాడు. దేవుని యొక్క కదలికలు మనం గమనించాలి, దేవుని యొక్క నడిపింపు మనం గమనించాలి. మానవ రీత్యా ఆలోచిస్తే కొంత వ్యవధి పట్టవచ్చేమో, మానవ రీత్యా ఆలోచిస్తే దేవుడు సైలెంట్గా ఉన్నాడేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు సైలెంట్గా ఉన్నాడండి, తన కార్యాలు తను చేసుకుంటూ పోతూనే ఉంటాడు. కాబట్టి దేవుని క్రియలు మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ మాట ప్రసంగి మరి సొలొమోను గారి ద్వారా రాయబడినటువంటి ఒక మాట, ధర్మమును ఆచరించు వారికి కీడేమీ సంభవింపదు. కీడు అంటే ఏదో ధర్మం ఆచరించేటువంటి వారంటే ఏదో ధర్మం అనుకోకండి. ఏమిటనక దానికి అర్థం, దానికి భావము. ప్రియులారా, ఎవరైతే నీతిగా, నిజాయితీగా, భక్తిగా, యథార్థంగా బ్రతుకుతూ ఉంటారో అటువంటి వారికి మేలు కలుగుతుంది అనేటువంటి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. సమయం వచ్చునని అంటే నీకంటూ ఒక టైం ఉందండి. దేవుడు అంటున్నాడు ఒక సమయం వస్తుంది అని. సమయం వచ్చేంత వరకు మనం వేచి ఉండాలి. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో మనం అదే మాట చదువుతాం, ఒకసారి చదువుదామండి. రోమ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనములో ఒక మాట పౌలు గారు స్పష్టంగా రోమీయులకు రాస్తూ చెప్తాడండి. ఆ మాట ఈరోజు మీకు మాకు మనందరికీ కూడా వర్తించేది ఉన్నది. కావున ఒకసారి చూద్దాం ఆ మాట కూడా. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం నుండి ఎంతో ఆలోచింపదగ్గ మాటలు కదా, ఒకసారి ఆలోచిద్దాం. అది దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చూసారండి ఈ మాట ఎంత బాగుంది కదా. ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి అన్నాడు. ఓకేనండి. మేలు కలుగుటకు సమస్తమును సమకూడి జరుగుతాయి. ఈ మాట ద్వారా మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. సమస్తమును సమకూడి జరుగుతాయి. ఒక సమయం వస్తుంది, అన్నిట్లో సమకూర్పు, కుదురుబాటు అనేటువంటిది రాబోతుంది. మన మానవిక కోణంలో మనం అనుకోవచ్చు వెంటనే అయిపోవాలి కదా అని. వెంటనే అవ్వదు. ఎందుకు అవ్వదంటే దేవుడు ఎప్పుడు కార్యాన్ని చేయాలనుకుంటాడో అప్పుడే ఆయన చేస్తాడు. దేవునికంటూ ఒక నిర్ణయ కాలం ఉంటుంది, దేవునికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలోనే తన కార్యాలు తాను చేసుకుంటూ పోతాడు. కావున ఈ యొక్క రోజున యొక్క మాటను గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. పుట్నోట్లో అన్నాడు, ఏమన్నాడంటే కొన్ని ప్రాచీన ప్రతులలో మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు అని పాఠాంతరం చేయబడింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, దేవుని ప్రేమించేటువంటి వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి సమస్తం సమకూరుతాయి, జరుగుతాయి అన్నాడు.
జరుగుతాయి అనే మాటలోనే సమయం ఉంది అని అర్థమవుతుంది. అందుకే పేతురు పత్రికల మీద నాకు చదివిన కదా, మరొకసారి మాట చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక అందులో నుంచి ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదివితే ప్రియులారా, అక్కడ అంటున్నాడు కదా, ఏమని అంటున్నాడంటే, ఏమని అంటున్నాడు చదువుతున్నాను వినండి. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అన్నాడు. తగిన సమయమందు, Right time లో ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై మనం ఎదురు చూచేటువంటి వారమై ఉండాలని ప్రభు తన వాక్యం ద్వారా పేతురు గారి ద్వారా కూడా ఈరోజు మనకు హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆతృతగా ఉంటుంది కొన్నిసార్లు, ఈ పని ఎందుకు ఆలస్యం అవుతుందని. కొన్నిసార్లు వేచి ఉంటాం, ఎందుకు జరుగుట లేదని. కొన్నిసార్లు వేదన పడుతుంటాం, ఆవేదనతో ఉంటాం, దుఃఖముఖులై ఉంటాం. ఎందుకంటే త్వరగా జరిగితే బాగుండు, త్వరగా దొరికితే బాగుండు, తొందరగా రిజల్ట్ వస్తే బాగుండు అనేటువంటి ఆలోచన మానవిక దృక్పథంలో ఏమంటే మనుషులంగా మనము కొన్నిసార్లు ఉద్రేకపూరితులమై దేవుణ్ణి ప్రశ్నించేటువంటి వారమై ఉంటాం. కానీ దేవుడు మనం ప్రశ్నించినందుకు కానీ, లేదా మన వేదన పడుతున్నందుకు కానీ, లేదా ఆవేదనతో మొరబెడుతున్నందుకు కానీ ఆయన తన కార్యములు చేయడం, తన కాలములోనే, తగిన కాలంలోనే తన కార్యాలు చేసేటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి తగిన కాలమందు కార్యాలు చేసేటువంటి వాడు మన దేవుడు. కావున ఈ రోజున దేవుని యొక్క కార్యాలు జరుగుటకు ఆయన కాలాన్ని, ఆయన సంకల్పాన్ని మనం గుర్తిరిగి దేవుని చిత్తాన్ని తెలుసుకుని అలాగన ప్రవర్తించే వారమై ఉండాలి. ఇది అక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట. కావున ప్రియులారా, ఈ రోజున మనం ఓపికతో కనిపెట్టాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు అనుగ్రహించు రక్షణ కొరకు కూడా మనం ఓపిక ఉండాలట. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం కోసం కూడా ఓపికతో ఉండాలి. ఎందుకంటే కొద్దిమంది జీవితాల్లో ఎలా ఉంటున్నాయంటే ఇమీడియట్లీగా పనులు జరిగిపోవాలి, ఇమీడియట్లీగా అన్నీ అయిపోవాలి, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా కొన్నిసార్లు ఆలోచన కలిగి ఉంటాం. కానీ బైబిల్ అలా చెప్పటం లేదు ప్రియులారా. బైబిల్ గ్రంథంలో ప్రభు అలా చెప్పింది రాయబడలేదు. కావున ప్రతిదానికంటూ ఒక వ్యవధిని పెట్టాడు. ప్రతిదీ కూడా మరి ఆయన తన సంకల్పం చొప్పున, తనకు నిర్ణయకాలం చొప్పున ఆయన చేసుకుంటూ వెళ్ళేటువంటి దేవుడై ఉన్నాడు. కావున సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ మాట ఒకసారి చదువుకుందాం. అక్కడ ఏం చెప్పాడో ఒకసారి చూడండి. దేవుడు ఎందుకు ఆ మాట చెప్పాడు? సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుతున్నాను, వినండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు అతురపడువాడు శిక్ష నొందకపోడు. ఇక్కడ ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తాను, అందుకు ఈ మాట చూపించాను. నమ్మకమైన వానికి అన్నాడు అంటే దేవుని మీద నమ్మకముతో ఎదురు చూచేటువంటి వారు, నమ్మకమైనటువంటి వానికి తగిన కాలములో దీవెనలు మెండుగా కలుగుతుంది అనేటువంటి ఒక మాట మీరు అర్థం చేసుకోవాలి ప్రియులారా.
ఎందుకంటే ఈ రోజుల్లో మనలో అనేక మంది ఈ రీతిగా ఉండరు. ఎందుకు ఉండరు అంటే ఓపిక, సహనం లేదు, ఓర్పు సహనం అనేటువంటిది లేదు. మరి మానవ జీవితంలో తొందరపాటు, తత్తరపాటు, బిత్తరపాటు అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ దేవుడు తన కాలంలోనే కార్యాలు చేస్తాడు. చూడండి, ఇక్కడ సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఆరో వాక్యములో, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదం వచ్చును, బలత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును అంటున్నాడు. అంటే నీతిమంతునికి ఆశీర్వాదం వచ్చును. ఎప్పుడు వస్తుంది? ఆలోచించాలి మీరు. నీతిమంతునికి ఆశీర్వాదాలు మెండుగా కలుగునన్నాడు, అలాగే ఆశీర్వాదం వచ్చును అన్నాడు. ఎప్పుడు వచ్చును అంటే తగిన కాలంలో ఆయన చేసేటువంటి కార్యముల కొరకు మనం ఎదురు చూచేటువంటి వ్యక్తులుగా ఉండాలి అని దేవుడు తన వాక్యముఖంగా ఈ రోజున తెలియజేస్తా ఉన్నాడు ప్రియులారా. కావున దేవుని సంకల్పాన్ని గుర్తెరిగి దేవుని వాక్యాన్ని అనుసరించి బ్రతకాలి అని ఈ రోజున ఈ వాక్యముఖంగా మీ జీవితాలు కట్టుకొని, ఏమంటే మీ యావత్తు చింత యావత్తును ఆయన మీద వేస్తూ, ఆయన కొరకు ఎదురు చూస్తూ, ఆయన అడుగుజాడలో నడిచి తగిన కాలం ముందు దేవుడు కార్యాలు చేసేవాడై ఉన్నాడు. కనుక మరి ఈ రోజున మనమందరం కూడా తగిన కాలం కొరకు ఎదురు చూస్తూ దేవుని మీద అపనమ్మకం కాకుండా దేవుని మీద భరోసా పెట్టి దేవుని మీద ఆశతో జీవించి మన జీవితాన్ని ధన్యంలోకి నడుచుకోవాలని, మన జీవితం ధన్యతలోకి వెళ్ళాలి అంటే దేవుని మాటలకు లోబడాలని నమ్మితే దేవుని మహిమను చూస్తామన్నాడు దేవుడు. కాబట్టి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనములో రాయబడి ఉన్నది, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు అన్నాడు. మనం నమ్మితే అంట దేవుని యొక్క మహిమను కన్నులారా చూడగలము. Praise the Lord. కావున బిడ్డలారా, ఈ రోజున మీరందరూ కూడా ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. మనం నమ్మితే దేవుని మహిమను చూస్తాము. ఇది గుర్తుపెట్టుకోండి. నమ్ముదాం, నిరీక్షిద్దాం, ఎదురు చూద్దాం, దేవుని దీవెనలు పొందుదాం. దేవుని కాపుదల మెండుగా మన మీద ఉండును గాక. God bless you. అందరికీ వందనాలు. ప్రైజ్.